గర్భిణీల సంరక్షణలో మరో అమ్మ పాత్ర ఆశా వర్కర్లదని, అలాంటి ఆశా వర్కర్లపై జగన్ సర్కార్ తీరు సిగ్గుచేటని రాష్ట్ర ప్రభుత్వ మాజీ విప్ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. చెల్లో విజయవాడ కార్యక్రమంలో పాల్గొనకుండా ఏలూరు జిల్లాలో తెల్లవారుజాము నుంచే పలు చోట్ల ఆశా వర్కర్ల నిర్బంధం జరిగిందని, మధ్యాహ్నం సమయం దాటినా పోలీస్ నిర్బంధంలో ఉన్న వారికి ఆహారం అందలేదని, వారు ఎదుర్కొంటున్న ఇబ్బందిపై విషయం తెలుసుకుని దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ స్వయంగా రంగంలోకి దిగారు. దుగ్గిరాల్లోని ఎన్టీఆర్ చింతమనేని జనతా క్యాంటీన్ ద్వారా ఆశా వర్కర్ల కోసం ఆహారం సిద్ధం చేసి తరలించారు. ఏలూరులోని సిఐటియు కార్యాలయం వద్ద సహా జాతీయ రహదారి వద్ద పోలీస్ నిర్బంధంలో ఉన్న పలువురు ఆశా కార్యకర్తలకు ఆహార పంపిణీ చేసిన చింతమనేని ఏలూరు టూటౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న ఆశా వర్కర్లకు సంఘీభావం తెలిపారు. వారు ఈ సందర్భంగా సర్వ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆశా వర్కర్ల డిమాండ్లపై జగన్ ప్రభుత్వం తక్షణమే స్పందించాలని చింతమనేని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడిగితే వారిపై నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించడాన్ని తీవ్రంగా ఖండించిన చింతమనేని ప్రభాకర్ ఆశా కార్యకర్తలకు టీడీపీ జనసేన కూటమి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అంటే రోడ్డు మొత్తం బ్లాక్ చేశారు సార్. జిల్లా హెడ్ క్వార్టర్గా ఈ జిల్లా సంబంధించి ఇక్కడ పెట్టేశారు.
ఎందుకు వద్దేనా? కూర్చుని తింటా బాగుందా? అక్కడ పంపించాను పైకి పైకి పంపించానా? భోజనం పెట్టారా? భోజనం అయిపోయింది సార్. భోజనం అమ్మ భోజనం చేశారా అందరూ? టమాటా, జిలేబీ, సమోసా, తర్వాత టీ అంతా కనిపిస్తాం. మంచి రోజు వస్తేలే, ఇప్పుడు వచ్చుకోండి, పాపం కష్టపడుతున్నారు. ఎప్పుడైతే పాలకపక్షం గుణమవుతుందో దాని మీద ఎప్పుడైతే మీరు ఉద్యమాన్ని నడుపుతారో మిమ్మల్ని అడ్డం పెట్టుకుని వాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడయా, అది గంట పనికిరాడు మీరు లేకపోతే. ఓటు ఉంటేనే ఏదో చేస్తారు.
ఆశా వర్కర్లో రాష్ట్ర వ్యాప్తంగా చలో అసెంబ్లీ కార్యక్రమానికి బయలుదేరితే ఎక్కడికక్కడ పోలీసులను అడ్డం పెట్టి వాళ్ళని నిలిపివేసి మరి ఆడవాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టారు. దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ యొక్క అసోసియేషన్ పిలవాలి, చర్చలు జరపాలి. ఎన్నికల ముందు నువ్వు తిరుగుతూ ఏమైతే హామీలు ఇచ్చున్నావో వాళ్ళ కనీసమైనటువంటి డిమాండ్ వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎవరైనా మరణిస్తే పదివేల రూపాయలు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని, వాళ్ళకి రెగ్యులర్గా గుర్తించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని వాళ్ళు అనేక రకమైనటువంటి డిమాండ్లు చేస్తా ఉన్నారు. వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లని ఈ ప్రభుత్వం చేతగాక అసమర్థతతో వాళ్ళందరినీ ఇప్పటి వరకు ఉపయోగించుకుని ఈరోజు ఎవరైనా ఆడపిల్ల కన్సీవ్ అయ్యే దగ్గర నుండి డెలివరీ అయ్యే దగ్గర కాక ప్రతి నెల వాళ్ళని హాస్పిటల్లో పంపించడం, పరీక్షలు చేయించడం, వాళ్ళని ఏదైతే దగ్గరలో ఉన్నటువంటి ప్రధాన ఆసుపత్రి ఉందో అక్కడ దాకా తీసుకుని వచ్చి వాళ్ళకి మందులు వేస్తుంటాం, అన్ని విషయాల్ని కూడా నేర్పించేది చెప్పించేది గ్రామాల్లో వీళ్లే. మరి వీళ్ళని గుర్తిస్తానని చెప్పి ఆ రోజున హామీ ఇచ్చి ఈ రోజున వాళ్ళు ఆందోళన చేస్తుంటే వాళ్ళకి సరైనటువంటి భోజన సదుపాయాలు కానీ ఇంకొకటి కానీ ఏర్పాటు చేయకోకుండా ఎక్కడ పడితే అక్కడ స్టేషన్లో ఆడపిల్లలను కూడా చూడకుండా బలవంతంగా నెట్టి తీసుకురావటం దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మేము తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఆశా వర్కర్స్ కూడా వాళ్ళకు ఉన్నటువంటి కనీస డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మా పార్టీ దృష్టికి కూడా ఈ విషయాలన్నింటినీ కూడా తీసుకెళ్తాం.